హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ జనమేజయుడు. సూర్యవంశ ప్రభువుల్లో పరీక్షిత్ మహారాజు గొప్పవాడు. ప్రజలను కన్నబిడ్డల్లా పాలించాడు. ఆయనకు వేటంటే చాలా ఇష్టం. ఒకసారి అడవికి వేటకు వెళ్ళాడు. జంతువులను వేటాడి వేటాడి అలసిపోయాడు. బాగా దప్పికైంది. మంచినీటి మడుగు కోసం వెతుకుతుంటే శమీక మహర్షి ఆశ్రమం కనిపించింది. లోపలికి వెళ్ళి దాహంగా ఉంది, తాగేందుకు మంచినీళ్లు కావాలి అని అడిగాడు. మహర్షి ధ్యాన సమాధిలో ఉండటం వలన ఆశ్రమం లోపలికి ఎవరు వచ్చింది కూడా ఆయనకు తెలియలేదు. అందుకని సమాధానం ఇవ్వలేదు. శమీకుడి మౌనాన్ని పరీక్షిత్తు తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఈ మహర్షికి ఇంత అహంకారమా అనుకుని చచ్చిన పామునొకదాన్ని ఆయన మీదకు విసిరేశాడు. అది తెలిసి కోపించిన శమీకుని కొడుకు గవిజాతుడు, తపోనిష్టలో ఉన్న నా తండ్రిపైకి ఎవరైతే పామును విసిరారో వాళ్ళు సర్పరాజు తక్షకుడి కాటుతో 7 రోజుల్లోగా మరణిస్తారు అని తీవ్రంగా శపించాడు. గవిజాతుడు దేవీ భక్తుడు. అతని మాటకు తిరుగు లేకుండా పోయింది. తక్షకుడి కాటుతో పరీక్షిత్ మరణించాడు. అప్పటికి మహారాజు కుమారుడు జనమేజయుడు చిన్నవాడు. మంత్రులే మహారాజుకు అంతిమ సంస్కారం చేశారు. రోజులు గడుస్తున్నాయి. జనమేజయుడికి యుక్త వయసు వచ్చింది. మంచి ముహూర్తాన రాజ్యపాలన స్వీకరించాడు. అనతి కాలంలోనే సమర్థుడైన రాజుగా పేరు పొందాడు. కాశీరాజు సువర్ణవర్మకు జనమేజయుని గురించి విన్నప్పటి నుంచి అతన్ని తన అల్లుడిగా చేసుకోవాలని కోరికగా ఉండేది. సువర్ణవర్మ కుమార్తె వపుష్టకు జనమేజయుడే భర్త కావాలని ఉండేది. అనుకున్నట్టే జరిగింది. జనమేజయుడికి వపుష్టకి ముల్లోకాలు మురిసిపోయేలా వైభవంగా పెళ్లి జరిగింది. ఒకసారి జనమేజయుడు కొలువు తీరి ఉండగా ఉత్తాంక మహర్షి వచ్చాడు. జనమేజయుడు చేతులు జోడించి ఆయనకు నమస్కరించి పద్మసింహాసనంలో ఆయన్ను కూర్చోబెట్టి బంగారు పళ్ళెంలో ఆయన కాళ్ళు కడిగి మధుపర్కం సమర్పించి సత్కరించాడు. రాజుగారి ఆదరోపచారాలతో ఉత్తాంకుడు సంతృప్తి చెందాడు. ఆ తర్వాత వాళ్ళ మధ్య చాలాసేపు కుశల ప్రశ్నలు జరిగాయి. మాటల మధ్యలో పరీక్షిత్ మహారాజు ఎలా మరణించింది చెప్పాడు ఉత్తాంకుడు. రాజు అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. సర్పాలన్నింటినీ సమూలంగా నాశనం చేయాలని నిర్ణయించాడు. పాములు ఎక్కడ కనబడితే అక్కడే మట్టు పెట్టండి అని ఆజ్ఞ జారీ చేశాడు. అంతటితో ఆగక ఋత్విక్కులందరినీ సమావేశపరిచి పాముల మీద కక్ష తీర్చుకునే విధం తెలియచెప్పండని అడిగాడు. సర్పయాగం చేయమని వాళ్ళంతా సలహా ఇచ్చారు. క్షణాల మీద యాగానికి కావలసిన ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి. ఉత్తాంక, చండభార్గవ, ఉద్దాలక, ఆత్రేయ, శ్వేతకేతు, నారద, దేవల, దేవశర్మ, మౌద్గల్య మహర్షులు యాగానికి ఆధ్వర్యం వహించారు. సర్పయాగం ప్రారంభమైంది. నల్లటి వస్త్రాలు ధరించి మంత్రగానం చేస్తున్న మునులు పాముల పాలిట యమదూతల్లా ఉన్నారు.
యజ్ఞగుండంలో ఆజ్యం పోస్తున్నప్పుడల్లా మంటలు ఉవ్వెత్తున లేస్తున్నాయి. తాపసుల మంత్రోచ్చారణకు పాములు నిలవలేకపోతున్నాయి. ఎగిరొచ్చి ఒకదాని వెంట ఒకటి మంటల్లో పడుతున్నాయి. అన్నీ అగ్నికి ఆహుతవుతున్నాయి. తక్షకుడు అగ్నికి భయపడి ఇంద్రుణ్ణి ఆశ్రయించాడు. ఇంద్రుడు అతనికి అభయమిచ్చాడు. ఈ సంగతి ఋత్విక్కులకు తెలియక అసలైన శత్రువు తక్షకుడు చావు నుంచి తప్పించుకుంటున్నాడని యాగాన్ని ఉధృతం చేశారు. దాంతో తక్షకుడికి ఒళ్ళంతా మంటలు లేచాయి. ఇక చావు తప్పేట్టు లేదనుకున్నాడు. తన చెల్లెలు జరత్కారు ప్రియను పిలిచి ఈ ఆపద నుంచి గట్టెక్కే ఉపాయమేదో ఆలోచించమన్నాడు. తక్షకుడి చెల్లెలు నాగేశ్వరి జరత్కారు మహర్షిని పెళ్లాడినందువల్ల జరత్కారు ప్రియ అని కూడా ఆమెను పిలుస్తారు. ఆమె ఆ బాధ్యతను తన కొడుకు అస్తికుడికి అప్పగించింది. అతను యాగం జరిగే చోటికి బయలుదేరాడు. తక్షకుడి జాడ తెలియక ఈలోగా ఉత్తంకుడు కోపోద్రిక్తుడై తనకున్న దివ్యశక్తులతో లోకాలన్నీ గాలించాడు. తక్షకుడు అమరావతి పట్టణంలో ఇంద్రుడితో పాటు సగం సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నాడు. అది చూసి ఉత్తాంక మహర్షికి మరీ కోపం వచ్చింది. ఇంద్రుడు నిన్ను రక్షించేవాడా అనుకుని ఇంద్రుడు, ఇంద్రసింహాసనము, తక్షకుడు అందరూ యాగగుండంలో మాడి మసైపోవాలని ఉత్తాంకుడు దర్భలు చేత పట్టుకుని మంత్రాలు పఠించాడు. ఇంద్రసింహాసనం కదిలింది. ఇంద్రుడు, తక్షకుడు నిలువెల్లా వణికిపోయారు. అదే సమయానికి అస్తికుడు యాగశాలను చేరుకున్నాడు. యాగశాలలోకి ప్రవేశించిన అస్తికుడికి జనమేజయుడు ఉచిత రీతిన మర్యాదలు చేసి, కార్యార్థులై వచ్చినట్టున్నారు, నా వల్ల కాదగిన సహాయం ఏమిటో చెప్పండి, తప్పకుండా చేస్తాను అన్నాడు వినయంగా. సర్పయాగాన్ని తక్షణమే నిలుపు చేయాలి. జనమేజయుడు నిశ్చేష్టుడయ్యాడు. అయినా ఆడిన మాట తప్పడానికి వీల్లేదు. తన వల్ల కాదగిన సాయం ఏదైనా సరే చేస్తానన్నాడు. చేసి తీరవలసిందే. సర్పయాగం ఆగిపోయింది. యాగంలో మృతి చెందిన పాములన్నిటికీ ముక్తి లభించి జన్మరాహిత్యం కలిగేలా దీవించాడు ఆస్తికుడు. జీవహింసకు మించిన పాపం లేదు. మనసులో చీకట్లు ముసిరిన వాడే హత్యలు చేస్తాడు. కక్ష కార్పణ్యాలు నిండిన మనసులోకి వెలుగు చొరబడదు. బుద్ధిని అంతరంగాన్ని విశాలం చేసుకో అని ఆస్తికుడు జనమేజయుడికి ఉపదేశించాడు. జనమేజయుడికి జ్ఞానోదయమైంది. జనమేజయుడు సర్పయాగం నిలుపు చేసిన తర్వాత అశ్వమేధ యాగం చేశాడు. వేదవ్యాసుడు ఆ యాగానికి హాజరై జనమేజయుడికి జీవన్మరణ రహస్యాలను బోధించాడు. నీ తండ్రిని నీకు చూపిస్తానుండమని, స్వర్గంలో ఉన్న పరీక్షిత్తుని కిందకు దిగిరమ్మని మహర్షి ఎలుగెత్తి పిలిచాడు. అంతే, పరీక్షిత్ మహారాజు దివ్యదేహంతో ప్రకాశిస్తూ జనమేజయుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. జనమేజయుడి ఆనందానికి అవధుల్లేవు. వినయంగా వంగి తండ్రి పాదాలను తాకాడు. తండ్రి బిడ్డను ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. వెనువెంటనే అంతర్హితుడయ్యాడు. వ్యాస మహర్షి మహిమకు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది జనమేజయుడి కథ.
ఈ జనమేజయుడికే వ్యాసమహర్షి శిష్యుడు వైశంపాయనుడు మహాభారత కథను వినిపించాడు. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిశాక దాదాపు 36 ఏళ్లు పాండవులు రాజ్యపాలన చేశారు. అనంతరం పరీక్షిత్తుకి రాజ్యభారం అప్పగించి పాండవులు అరణ్యాలకు తపస్సు చేసుకునేందుకు వెళ్ళారు. పరీక్షిత్ సుమారు 60 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలాడు. ఆ తర్వాత జనమేజయుడు పాలించాడు. ఫ్రెండ్స్, ఇంతటితో prayagaramakrishna గారు రచించిన bharatamlochinnakathalu అనే ఈ నీతి కథాసాగరం పూర్తయిపోయింది. ఈ కథలు మీకు అందరికీ నచ్చాయనుకుంటున్నాను. నచ్చని వారి అభిప్రాయాన్ని కూడా గౌరవిస్తాను. ఎందుకంటే ఎవరి నమ్మకాలు, ఎవరి అభిరుచులు, అభిష్టాలు వారివి. రామాయణ మహాభారతాలు జరిగాయా జరగలేదా అనేది కేవలం ఒక నమ్మకం మీద ఆధారపడి ఉందండి. ఆ డిబేట్లోకి మనం వెళ్ళాల్సిన అవసరము లేదు, అంత జ్ఞానము నాకు లేదు. ఈ కథలలో నీతి, న్యాయం, ధర్మమే చెప్పారు కాబట్టి వీటిని కథలుగానే తీసుకోండి. మీరు వినండి, మీ పిల్లలకు కూడా వినిపించండి. వీటిలో మంచే ఉంది కాబట్టి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. సో పిల్లలకి సమ్మర్ వెకేషన్స్ కాబట్టి చాలామంది అమ్మల దగ్గరికి, అమ్మమ్మల దగ్గరికి వెళ్ళుంటారు. సో ఫ్రెండ్స్, హ్యాపీ వెకేషన్స్ అండి. హ్యాపీ హ్యాపీగా హాలిడేస్ ఎంజాయ్ చేయండి పిల్లలతో, ఫ్యామిలీతో. కానీ మధ్యలో నా కథలకు కొంచెం టైం స్పేర్ చేయండి. దయచేసి వినండి. Thank you.